రఘురామ్ హాల్లో ఒంటరిగా కూర్చుంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న రఘురామ్కి ఒక్కసారిగా మళ్ళీ నరాలు కదిలినట్టుగా అయ్యి తనకి గతం గుర్తుకు వస్తుంది. ఇక గతం గుర్తుకు రావడంతో గతంలో ఏమేమి జరిగాయో అవన్నీ కూడా జ్ఞాపకం వస్తాయి. అలా రఘురామ్కి అయితే గతంలో గుర్తుకు వచ్చినవన్నీ కూడా ఆలోచించి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడికి శాలిని వచ్చి మామయ్య గారు ఇదిగోండి ట్యాబ్లెట్స్ వేసుకోండి అని చెప్పి ఇస్తుంది. ఇక అది చూసి రఘురామ్ ఒక్కసారిగా చాలా సీరియస్ అవుతాడు. ఏయ్ ఏంటి మళ్ళీ ఎందుకు వచ్చావే ఇక్కడికి రాక్షసి, మళ్ళీ అవి మెడిసిన్సా లేదంటే ఏదైనా విషమా? అప్పుడు ట్యాబ్లెట్స్ మార్చింది నువ్వే, నా తల మీద రాడ్డుతో గట్టిగా కొట్టింది నువ్వే, నాకు తెలుసు, నాకు గతం గుర్తుకు వచ్చేసింది అని చెప్పి రఘురామ్ శాలినితో గట్టిగా అంటాడు. ఆ మాట వినగానే శాలిని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న రఘురామ్ అయితే నేను ఇప్పుడే ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్పేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న రఘురామ్ అయితే ఇంట్లో అందరినీ క్రాంతిని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో అందరూ వచ్చి ఏమైంది ఏమైందండి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో రఘురామ్ అయితే వెంటనే అక్కడ ఉన్న జగదీశ్వరి క్రాంతిలతో ఇలా అంటూ ఉంటాడు. ఆ రోజు మెడిసిన్ మార్చింది, నన్ను రాడ్డుతో గట్టిగా కొట్టింది ఎవరో కాదు, ఇదిగో ఈ రాక్షసి శాలినియే, ఈ శాలినియే నన్ను తల మీద గట్టిగా కొట్టింది అని చెప్పి రఘురామ్ ఇంట్లో అందరి ముందు శాలిని గురించి నిజాన్ని బయట పెడతాడు. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న శాలిని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే శాలిని వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఉగ్ర రూపమెత్తి అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే శాలిని వైపు చూస్తూ ఉంటే అది చూసి శాలిని భయపడుతుంది. ఇక క్రాంతి, చంద్రకళ వీళ్ళందరూ కూడా శాలిని మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. దాంతో రఘురామ్ అయితే ఈ రాక్షసే నన్ను ఆ రోజు రాడ్డుతో కొట్టింది, ఇంకెవరో కాదు ఈ శాలినియే అని చెప్పి అక్కడ ఉన్న రఘురాము శాలిని వైపు చేయి చూపిస్తే చెబుతాడు. ఇక అది విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే మామయ్య గారు ఎప్పటికైనా నిజం చెప్పారని చెప్పి చాలా సంతోషిస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి అలాగే క్రాంతి వీళ్ళిద్దరూ కూడా శాలిని మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక శాలిని ఎలా తప్పించుకోగలదు?